ఒక క్రైస్తవుడు రాఖీ పండుగ చేయవచ్చునా అని ఒక సహోదరుడు అడిగినాడు. దానికి సమాధానంగా దేవుని యొక్క వాక్యములో నుంచి బైబిల్ ఏం చెబుతుంది, మనము ఏం చేయాలి అనేమనగా రక్షక బంధన్ లేక రక్షబంధన్ అనేటువంటి ఒక పండుగ, అటు తర్వాత మరి ఆగస్టు పదిహేను జెండా పండుగ, ఇంకా అటు తర్వాత వినాయక చవితి అనేటువంటి పండుగ.
ఉన్నది అనేటువంటి విషయాన్ని
ఇలా నెలలోనే మనకు ఇంచుమించుగా రెండు మూడు పండుగలు మన సమాజంలో ఖచ్చితంగా జరగవలసిన పరిస్థితులు ఉంటూ ఉన్నాయి.
ఈ చెప్పుకుంటూ పోతే
ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను ప్రియులారా.
ప్రియులారా గమనించండి.
ఈరోజు అద్భుతమైనటువంటి ఒక ప్రశ్నకు జవాబుగా దేవుని వాక్యములో నుంచి మనం ధ్యానిద్దాం. బైబిల్ ప్రశ్నకు బైబిల్ సమాధానం అనేటువంటి ఒక శీర్షికను ప్రారంభిద్దాము అని గతంలో ప్రారంభించాము. కానీ కొద్దిమంది సహోదరి సహోదరులు మరలా నాకు అడుగుతున్నందువలన మరలా అటువంటి ప్రశ్నలకు సమాధానంగా దేవుని వాక్యముల నుంచి మనం చూసుకుందాం. ప్రస్తుత కాలంలో ఈ వారంలో మరి హడావుడిగా అడవుడిగా ముందుకు జరుగుతున్నటువంటి ఒక కార్యక్రమం రానే వచ్చింది. అదేమనగా మన కళ్ళ ముందర ఈ వారంలో ఒక పండుగ కనబడుతూ ఉన్నది. అదేమనగా రక్షక బంధన్ లేక రక్షబంధన్ అనేటువంటి ఒక పండుగ. అటు తర్వాత మరి ఆగస్టు పదిహేను జెండా పండుగ, ఇంకా అటు తర్వాత వినాయక చవితి అనేటువంటి పండుగ. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ నెలలోనే మనకు ఇంచుమించుగా రెండు మూడు పండుగలు మన సమాజంలో ఖచ్చితంగా జరగవలసిన పరిస్థితులు ఉంటూ ఉన్నాయి. ప్రియులారా గమనించాలి మీరు. ఒక క్రైస్తవుడు రాఖీ పండుగ చేయవచ్చునా అని ఒక సహోదరుడు అడిగినాడు. దానికి సమాధానంగా దేవుని యొక్క వాక్యములో నుంచి బైబిల్ ఏం చెబుతుంది, మనము ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. యాక్చువల్గా రక్షక బంధన్ అనేటువంటి సందర్భం వచ్చినప్పుడు అనేక మంది ఆ యొక్క రక్షక బంధన్ అనేటువంటి ఆ యొక్క రక్షరేకులు లేక ఏమంటారు దాన్ని తాడు తీసుకొచ్చి కడుతూ ఉంటారు. రక్షక బంధన్ అనేటువంటిది వారు ఎంతో భక్తి శ్రద్ధలతో లేకపోతే ఎంతో ప్రేమ కలిగి ఎంతగానో మైమరచిపోయి సంవత్సరం అంతా మర్చిపోయినటువంటి ప్రేమ కేవలం ఆ ఒక్కరోజు మాత్రమే కనపరచడానికి అన్నాదమ్ముల అనుబంధం లేక అన్నా చెల్లెల అనుబంధము లేక అన్న చెల్లెల అనుబంధం లేకపోతే అక్క తమ్ముళ్ళ అనుబంధం అన్నట్టుగా ఒకే ఒక రోజు చూపించుకునేటువంటి కార్యక్రమం ఏమైనా ఉందంటే అది రక్షక బంధన్ పండుగ అని అనవచ్చు. ఇది ఏమిటంటే దక్షిణ భారతదేశంలో ప్రారంభమై ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కూడా అనేక ప్రాంతాల్లో, పల్లెటూళ్ళలో కూడా అనేక ప్రాంతాల్లో ప్రాకశిందండి. ఒకప్పుడు పట్టణాల్లో ఉండేటువంటి ఆచారాలు ఇప్పుడు ఖచ్చితంగా పల్లెటూర్ల వరకు కూడా వచ్చేసింది. కాబట్టి పల్లెటూర్లలో కూడా అనేక మంది ఈ యొక్క పండగ కార్యక్రమాన్ని ఘనంగా చేసుకుంటూ ఉన్నారు. ఇది చేసుకోవడం తప్పు అని నేను అనటం లేదు, కానీ ఒక విషయం మీరు విఘ్నులైనటువంటి వారు ఆలోచించాలని చెబుతున్నాను. అదేమిటంటే అన్నా చెల్లెల అనుబంధం లేక అక్క తమ్ముల అనుబంధం అనేటువంటిది కేవలము ఈ రక్షక బంధన పండుగ రోజు మాత్రమే చూపించుకొని ఆ రోజు కొంత డబ్బులు ఇచ్చేసి, ఆ రోజు బట్టలు కొనిచ్చేసి, ఆ రోజు మంచి తిండి పెట్టేసి, ఆ రోజు ఎంతో ప్రేమను వలకబోసి సంవత్సరం అంతా విడిచిపెట్టవలసిందా అన్నదమ్ముల అక్కా తమ్ముళ్ళ అనుబంధం లేక జీవితాంతం ఉండవలసిందా అనేటువంటిది ఆలోచించాలి మీరు. ప్రేమైనటువంటి వార్లారా, నాకు కూడా ఇద్దరు చెల్లెలు ఉన్నారు. ఒక చెల్లి పేరు రుక్మిణి, మరొక చెల్లి పేరు సరోజ. వీరిరువురు కూడా మరి నేను నాకు చేతనైనంత వరకు సంవత్సరం అంతా కూడా నేనేం చేస్తుంటానంటే వారి కొరకు ఆలోచిస్తూ ఉంటాను, వారికి ప్రేమిస్తూ ఉంటాను, వారికి నాకు తోచింది నా వల్ల అయినటువంటిది కొంత సహాయం చేయడానికి ఉంటూ ఉంటాను నేను. కాబట్టి ఎప్పుడో సందర్భం వచ్చినప్పుడు మాత్రం నా చెల్లెలు నాకు గుర్తుకు రాదు. నా చెల్లెలు ప్రతిరోజు నా జ్ఞాపకంలోనే ఉంటుంది. ఎందుకంటే నా కుటుంబం కొరకు నేను ప్రార్థిస్తాను, వారికి అవసరం వచ్చినప్పుడు వెన్నంటే ఉంటాను, ఖచ్చితంగా వారికి సహాయం చేస్తాను. అలాగని చెప్పి ఏదో ఇందులో కూడా రక్షక బంధన్ ప్రోగ్రాం ఉంది అని అనుకోకండి. మీకు అర్థమైందా ప్రియులారా? మన ప్రశ్నకు తగ్గట్టుగా మనం జవాబు దేవుని వాక్యం నుంచి చూద్దాం. ఎందుకనగా ఈ యొక్క రక్షక బంధన్ అనేటువంటిది క్రైస్తవులు ఆచరించవచ్చా? క్రైస్తవులు రక్షక బంధన్ కట్టవచ్చా? క్రైస్తవురాలు తన క్రైస్తవ సహోదరుణ్ణి మన చేతిలో కానీ లేకపోతే ఇంకెక్కడెక్కడ కడతారో కట్టేటువంటి వారు కట్టవచ్చా? రక్షక బంధన్ కట్టవచ్చా? రక్షాబంధన్ కట్టవచ్చా అంటే బైబిల్ పరిభాషలో చూసినట్లయితే కట్టకూడదు క్రైస్తవుడుగా. అయితే ఇది ఆరిజిన్ మనం చూసినట్లయితే ఇది ఎలా ప్రారంభమైంది? ఇది చెప్పాలంటే హైందవ సహోదరులు హైందవ మత గ్రంథాలలో వారి యొక్క పురాణాలలో రాయబడినటువంటి దాని ప్రకారంగా వారు చేస్తూ ఉన్నారు. ఏమిటంటే భవిష్య పురాణంలో మనము వాటి గురించి మాట్లాడకూడదు, సందర్భం వచ్చింది కాబట్టి నేను నాకు తెలిసింది కొంత మీకు వివరణ ఇస్తూ ఉన్నాను. భవిష్య పురాణంలో ఉత్తర పర్వం అనేటువంటి ఒక అధ్యాయం ఉంటుంది. అందులో ముప్పై ఏడవ శ్లోకములో దీని వివరణ కొరకు రాయబడి ఉంటుంది. అలాగుననే మరొక చోట చూసినట్లయితే మరి స్కంద పురాణములో కూడా మరి అక్కడ కూడా శ్రావ మహత్యము, శ్రావణ మహత్యము ఇరవై ఒకటవ అధ్యాయములో దాని గురించి రాయబడి ఉంటుంది అనేటువంటి వివరణ మనకు తెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే ప్రియులారా, దాని కొరకు వివరణ మనము తెలియంది ఎక్కువగా మాట్లాడడానికి లేదు. మీకు అర్థం కావాలని కొంత కొటేషన్ మాత్రం ఇస్తూ ఉన్నాను. మీకు కావాలంటే మరి భవిష్య పురాణం కానీ స్కంద పురాణం కానీ తెచ్చుకొని చదవండి. అందుట్లో ఈ యొక్క ప్రారంభం అనేటువంటిది ప్రారంభించబడింది. శ్రీకృష్ణుడు యుద్ధంలో ఉన్నప్పుడు తన చెల్లెలైనటువంటి లేక తన సహోదరి అయినటువంటి ద్రౌపది దెబ్బ తగిలినటువంటి తన సహోదరుడైనటువంటి ఆ యొక్క శ్రీకృష్ణుడు కానీ తన యొక్క చీర కొంగులో నుంచి లేక తన చీర పొరలో నుంచి ఒక చిన్న భాగాన్ని తీసుకొచ్చి తన చేతికి చుడుతుందన్నమాట. అప్పటి నుంచి శ్రీకృష్ణుడు తన సహోదరి అయిన ద్రౌపదిని నేను నా యొక్క సహోదరి కొరకు రక్షించాలి జీవితాంతం అనేటువంటి ఒక ఆలోచన కలిగి అక్కడి నుంచి ప్రారంభించబడింది అని కొన్ని పుస్తకాలలో మనకు చదివినటువంటి విషయం ఇది. కాకపోతే పూర్తిగా గ్రంథ వివరణ కావాలంటే గ్రంథ వివరణ తెలిసినటువంటి వారు, గ్రంథం గురించి బాగా పట్టు కలిగినటువంటి హైందవ సహోదరులు, పురోహితులైనటువంటి వారిని, వేద పండితులైనటువంటి వారిని అడగండి, వారు ఖచ్చితంగా చెప్తారు మీకు. ఓకేనండి. అయితే మనం వాక్యానుసారంగా ఆలోచిస్తున్నాం కాబట్టి మనము పురాణాల వరకు వెళ్ళకూడదు, మనం తెలియని విషయాలు మాట్లాడకూడదు, తెలియని దానికోసం చేతులు పెట్టకూడదు. కాబట్టి మీరు ఆలోచిస్తారనే ఉద్దేశంతోనే ఈ మాట నేను తెలియజేస్తున్నాను ప్రియులారా. అయితే మరొక సందర్భంలో కూడా చూసినట్లయితే ఇంద్రుడు శచీదేవిని లేక ఇంద్రాణి అనేటువంటి వీరి ఇద్దరు సందర్భం కూడా అక్కడ మనం చూసినట్లయితే ఇంద్రుడు యుద్ధ రంగానికి వెళ్ళినప్పుడు యుద్ధం సమయంలో తనకు దెబ్బ తగిలినప్పుడు తను కూడా విజయం పొందాలి అని, అంటే ఈ యొక్క ఇంద్రుడు యుద్ధంలో గెలిచి రావాలి అని శచీదేవి లేక ఇంద్రాణి అనేటువంటి ఆమె తన కొరకు ఒక తాడు కట్టి, అంటే చేతిలో కట్టుతుందో ఎక్కడ కడుతుందో పూర్తి వివరణ లేదు, కానీ కట్టి తన యొక్క విజయం కొరకు ఆమె కోరి ప్రార్థించినట్టుగా స్కంద పురాణంలోను భవిష్య పురాణంలో ఉంది అన్నట్టుగా కొంత వివరణ నాకు తెలిసింది. ఇది దీని యొక్క ప్రారంభం. ఓకేనండి, మంచిది. అయితే ఇది ఎవరు చేస్తారు అంటే హైందవ సహోదరి సహోదరులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ పండుగ చేసుకుంటారు. అన్నదమ్ముల అనుబంధం అన్నట్టుగా, అన్నా చెల్లెల అనుబంధం, అక్క తమ్ముల అనుబంధం అన్నట్టుగా ఇది ఒక చాలా మంచి అడవుడిగా పండగ వాతావరణం నెలకొంటూ ఉంటుంది. దీన్ని మనం తప్పు పట్టడానికి లేదు. కాకపోతే ఆ ప్రేమ, ఆ ఆప్యాయత, ఆ యొక్క జాగ్రత్త, ఆ యొక్క విధేయత అనేటువంటిది ఆ ఒక్కరోజు మాత్రం ఆగస్టు నెలలోనే మనము చేయడానికి కాదు, కానీ ఆగస్టు నెల అంతం వరకు మాత్రమే కాదు, కానీ సంవత్సరం అంతం వరకు కూడా అన్నాదమ్ముల ప్రేమ, లేకపోతే అన్నా చెల్లెల ప్రేమ, అక్క తమ్ముల ప్రేమ అనేటువంటిది వారి కొరకు బాధ్యత, వారి కొరకు సంరక్షణ అనేటువంటిది ఉండాలి అన్నది నా యొక్క అభిప్రాయం మీకు తెలియజేస్తూ ఉన్నాను. అయితే క్రైస్తవుడైనటువంటి నీవు, క్రైస్తవురాలైనటువంటి నీవు రక్షక బంధంలో పార్టిసిపేట్ చేయొచ్చా అంటే వాక్యానుసారంగా చెయ్యకూడదు. నువ్వు తాడు కట్టించడానికి వీలు లేదు. ఒకవేళ తాడు కట్టింది తెగిపోయింది అనుకోండి, నీ చెల్లెలకు నువ్వు ప్రేమించలేవా? ఏమండి, తాడు కట్టలేనంత మాత్రాన నీ యొక్క చెల్లెని నువ్వు ప్రేమించట్లేదా? నీకు నీ అక్క కానీ నీ చెల్లి కానీ దూర ప్రాంతంలో ఉన్నప్పుడు, ఉదాహరణకు అమెరికాలో కానీ, ఆస్ట్రేలియాలో కానీ, కెనడాలో కానీ, లేక బ్రెజిల్లో కానీ, లేక ఇతర ఇతర వేరే వేరే ప్రాంతాల్లో ఉన్నప్పుడు నీ దగ్గరికి ఆ రోజు వచ్చి రక్షక బంధం కట్టలేదు అనుకోండి, అంత మాత్రాన నీ అక్క పట్ల, నీ చెల్లెల పట్ల, నీ యొక్క అన్నయ్య పట్ల, నీ తమ్ముడి పట్ల ప్రేమను నువ్వు చూపించకుండా ఉంటావా? ఆలోచించండి ఒకసారి. ఇది ఖచ్చితంగా చేయాలని ఒకసారి నా చెల్లెలు రుక్మిణి అనేటువంటి నా చెల్లెలు, అన్నయ్య నేను రేపు మీ ఇంటికి వస్తాను, మీరు ఎన్ని పనులున్నా దయచేసి ఇంట్లోనే ఉండాలి అని చెప్పింది. ఏటమ్మా ఉన్న పొలంగా ఇంత ప్రేమ ఒలకబోచేస్తున్నా ఏమైందని అడిగినప్పుడు ఆమె అన్నదన్నయ్య నీకు నీళ్ళు దించి మరి నీకు కావాల్సిన స్వీట్ తెచ్చి ఇచ్చి నీకు ఏది ఇష్టమో చెప్పండి, అది రేపు నేను తీసుకొస్తాను అన్నది. ఏటమ్మా ఉన్న పలంగా ఇలా మాట్లాడుతున్నావు ఏంటంటే, లేదన్నా రేపు రక్షక బంధన్ కదా, మరి అన్నా చెల్లెల మధ్యలో ప్రేమ అనుబంధం ఉంటుంది అని చెప్పింది గతంలో ఒకసారి, నాకు గుర్తే ఉంది. కాబట్టి ఇది ఒకవేళ వాళ్ళు వింటే కూడా వాళ్ళ జ్ఞాపకం వస్తుంది. ఖచ్చితంగా వీడియో పెడతాను నేను, వారు కూడా వారు కూడా చూడాలి. నేను అన్నానమ్మా, మనం ఒకప్పుడు అలాంటి పరిస్థితులు ఉండేవారమేమో, కానీ ఇప్పుడైతే యేసుక్రీస్తుని అనుసరించటం వలన ఈ యొక్క ఆచారాలు విడిచిపెట్టామమ్మా. ఈ తాడు కడితేనే మాత్రం నువ్వు నా చెల్లెలు అని నేను గుర్తించట్లేదు, కానీ ఈ తాడు కట్టినా కట్టకపోయినా, ఒకవేళ తాడు కట్టేమనుకోండి తెగిపోతే నువ్వు నా చెల్లెలు కావు అని అనడానికి లేదు. నేను తాడు నువ్వు కట్టలేనంత మాత్రం నేను నీకు అన్నని కాను అని చెప్పడానికి కూడా లేదు. కాబట్టి మనము ఆధ్యాత్మిక కోణంలో ఆలోచించాలి. కాబట్టి మనం ఎప్పుడైనా సరే మన రక్తబంధం, ఈ రక్షబంధన కాదు రక్తబంధం, ఈ ఒకవేళ ఈ యొక్క రక్షబంధం తెగిపడిపోవచ్చేమో కానీ రక్తబంధం, రక్తపు బంధం తెగిపడదు, ఎప్పటికీ రక్తబంధం అలాగే ఉంటుంది. కాబట్టి ఇది జ్ఞాపకం చేసుకోవాలి. అయితే ప్రియ సంఘం గమనించవలసింది ఏమిటంటే, సహోదరి సహోదరులారా, వీడియో లెంత్ అవుతుంది కాబట్టి త్వర త్వరగా షార్ట్ కట్లో కొన్ని విషయాలు చెప్తాను, జాగ్రత్తగా మీరు వినాలి. ఎందుకనగా ఒక క్రైస్తవుడైన నీవు దేవుణ్ణి నమ్మకుండా మునుపు, లేకపోతే క్రైస్తవులకు రాక మునుపు నువ్వు ఏమి చేసేవో, ఎలా బ్రతికినావో, ఎలా జీవించావో, అన్యజనుల ఆచారములో నువ్వు జీవిస్తూ ఉన్నావో, మొదటి పేతురు పత్రిక నాలుగవ అధ్యాయం మూడవ వాక్య ప్రకారంగా మునుపు మనమట, మునుపు అంటే క్రీస్తుకు మునుపు అంటే యేసుక్రీస్తు ప్రభు నమ్మకం మునుపు మనం ఎలా ఉన్నామంటే గతించిన కాలము చాలును అన్నాడు. చేయదగని విగ్రహ పూజలు అన్నాడు. ఏమంటే అన్యజనుల ఇష్టం నెరవేర్చుచుండుట అన్నాడు. ఇవన్నీ కూడా అన్యజనుల ఇష్టమును నెరవేర్చేటువంటి పని. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేడు నుంచి ఇరవై నాలుగు వాక్యం దాకా మీరు చదవండి దయచేసి. అందులో చాలా లోతైన, బలమైన, నిగూఢమైన విషయాలు పౌలు గారు చెప్పారండి. ఏమండి, మనం ఏం చేయాలట? క్రైస్తవులైన మనము దేవుని వాక్యానుసారంగా మాత్రమే జీవించాలట. ఎందుకంటే అన్యజనముల ఆచారములను అభ్యసింపకూడదు అని దేవుని వాక్యంలో చెప్పబడుతుంది. ఇదే మాట పాత నిబంధన గ్రంథములో కూడా యిర్మీయా గ్రంథము పదవ అధ్యాయం రెండవ వాక్యములో మీరు అన్యజనముల ఆచారములను అభ్యసింపకుడి అనేటువంటి పదం అక్కడ మనం చూస్తాం. కాబట్టి ప్రియసంగమ, లేవీయకాండ పద్దెనిమిదవ అధ్యాయం మూడు వాక్యములు మనం చూడగలిగితే మీరు నివసించుచున్న ఐగుప్తు దేశ ఆచారము చొప్పున మీరు చేయకూడదు అన్నాడు. అలాగనే లేవీయకాండ పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై వాక్యం చూసినప్పుడు కూడా అక్కడ మన పూర్వీకులలో ఒకవేళ వారు ఏమైనా ఆచారబద్ధకంగా ఏదైనా పనులు చేస్తుంటే ఆ ఆచార ప్రకారంగా కూడా మీరు ఇప్పుడు చేయడానికి లేదు. ఒకప్పుడు చేశారు కానీ ఇప్పుడు చేయడానికి లేదు. ఎందుకనగా మీరు ఏది చేయాలన్నా క్రైస్తవుడుగా క్రైస్తవ ఆచారముల ప్రకారంగా. క్రైస్తవులకు ఆచారం ఉంటుందా అంటే క్రైస్తవులకు ఆచారం అంటూ ఏమీ లేదు, వాక్యమే ఆచారం. వాక్యాన్ని అనుసరించటమే ఒక ప్రత్యేకమైన ఆచారము. కాబట్టి వాక్యానుసారంగా నువ్వు జీవించాలి అన్నది దేవుడు తన వాక్యం ద్వారా మనకు తెలియజేస్తా ఉన్నాడు ప్రియులారా. కావున ఈ మాటలన్నింటిని బట్టి మీరు అర్థం చేసుకోవాలి. మరొక మాట మీకు తెలియజేస్తాం. ద్వితీయోపదేశ కాండము పద్దెనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వాక్యములో వారి హేయ కృత్యములు నువ్వు నేర్చుకొనకూడదు, వాటిని ఆచరించకూడదు అనేటువంటి మాట ఉంది. సో ఇన్ని మాటలు దేవుడు తన వాక్యం ద్వారా మనకు హెచ్చరిక తెలియజేస్తున్నప్పుడు మరి మనం ఎలా దాన్ని అన్వయించగలుగుతున్నాము, ఎలా దాన్ని ఆచరించగలమండి చెప్పండి. మొదటి కొరింథీ పత్రికలో మనము రెండో కొరింథీ పత్రికలో మనం చూడగలుగుతాం కదా. ఏమండి ఎంత అద్భుతమైన విషయాలు. ఆరవ అధ్యాయం పద్నాలుగు పదిహేను పదహారు వాక్యాలు చూసినట్లయితే ఏమండి, క్రీస్తుకు బలియలతో ఏమి సంబంధం అన్నాడు, చీకటికి వెలుగుతో ఏమి పొత్తు అన్నాడు. ఏమండి, కాబట్టి మనము అన్యులతో కలిసి అన్యులతో కలిసి తిరగొచ్చు, అన్యులతో కలిసి కొన్ని కష్ట సుఖాలు పంచుకోవచ్చు, కానీ వారి ఆచారాలు నీవు ఆచరించడానికి లేదు. వారిని ఒక సహోదర ప్రేమతో ప్రేమించాలి. మన కుటుంబీకులు అనేక మంది అన్యజనులు ఉన్నారు, అనేక మంది క్రైస్తవేతరులు ఉన్నారు, యేసుక్రీస్తు నమ్మని వారు ఉన్నారు, హైందవ సహోదరులు సహోదరులు చాలామంది మన బంధువులు మిత్రులు అనేక మంది ఉన్నారు. వారిని విడిచిపెట్టాలని కాదు, వారిని ప్రేమించాలి, వారి కష్ట సుఖాలు మనం వెన్నంటే ఉండాలి. కానీ ఆధ్యాత్మికమైన విషయంలో, దైవికమైన విషయం వచ్చేసరికి నీ భక్తిని నిలబెట్టుకోవాలి, నీ స్టాండర్డ్లో నువ్వు ఉండాలి, నీ వాక్యానుసారంగా నువ్వు జీవించాలి. వారికి తగ్గట్టు కోణంలో వారు జీవిస్తారు, వారిని గౌరవిద్దాం, తప్పేం లేదు. వారి ఆచార ప్రకారం వారు చేసుకుంటున్నారు, చేసుకునేవ్వండి. కానీ ఇక్కడ వచ్చిన ప్రశ్న ఏంటంటే క్రైస్తవుడు కట్టవచ్చా కట్టకూడదా అంటే వాక్యానుసారంగా అయితే కట్టకూడదు. ఎందుకంటే అన్యజనుల ఆచారములు మీరు ఆచరించడానికి వీలు లేదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. కావున ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ మాటను బట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే దేవుని వాక్యములు చెప్పబడుతుంది పదే పదేగా, మనం ఏంటంటే అన్యజనముల ఆచారములు అభ్యసింపకూడదు అని.
స్వజనుల ఆచారం. స్వజనులు అంటే ఎవరు? యేసుక్రీస్తు రక్తం చేత కడగబడి, యేసుక్రీస్తు సంఘంలో సభ్యుడిగా చేర్చబడి, వాక్యానుసారంగా జీవితాన్ని దిద్దుకొని, బాప్తిసం ద్వారా సంఘంలో మరి చేర్చబడి, సంఘంలో సభ్యుడిగా ఉంటూ వాక్యానికి విధేయత చూపిస్తూ వాక్యపు వెలుగులో వాక్యపు బాటలో నడుస్తున్నటువంటి నీవు దైవికమైన కోణంలోనే జీవించాలి, వాక్యానుసారంగానే బ్రతకాలి అన్నటువంటిదే దేవుని యొక్క వాక్య సారాంశం. కాబట్టి మరొక మాట చెప్పి ముగిస్తాను. ఒక మాట ప్రియులారా, ఒక చెల్లెలికి లేకపోతే ఒక అక్కకి ఒక సహోదరుడు ప్రేమ చూపించటం అంటే ఎప్పుడు ప్రేమ చూపించాలి? దేవుని వాక్యం పదే పదే చెప్తుందండి. దేవుని వాక్యంలో యాకోబు రాసిన పత్రికలో మీరు చూసినట్లయితే రెండవ అధ్యాయం పదిహేను పదహారు వాక్యం చూసినట్లయితే, ఈ లోకంలో ఒక ఉన్నతమైన స్థాయిలో గనక నువ్వు ఉన్నట్లయితే నీ సహోదరి కానీ నీ సహోదరుడు కానీ ఆ పూటకి ఆహారం లేకుండా, ఒంటికి వస్త్రాలు లేకుండా నువ్వు చూసినప్పుడు వారికి ఖచ్చితంగా నీకు వీలైనంత వరకు, నీకు వల్ల పడినంత వరకు, నీ వల్ల అయినంత వరకు ఖచ్చితంగా వారికి సహాయము చేయాలి. అంతే తప్ప తృప్తిగా వెళ్ళండి, చలి కాచుకోండి, మంచిగా ఉండండి, చక్కగా బ్రతకండి అని అనడానికి లేదు. ఇదే మాట యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదిహేడు వాక్యంలో కూడా, పదహారు పదిహేడు వాక్యం కూడా అంటున్నాడు. ఈ లోకపు జీవనోపాధి కలిగిన వాడై ఉండి తన సహోదరుడు లేమిలో ఉండుట చూచి తనకు కావలసినవన్నీ ఇవ్వని ఎడల అతనిలో దేవుని ప్రేమ ఎలా నిలుస్తుంది అన్నాడు. కాబట్టి ఒకవేళ నీ సహోదరి, నీ సహోదరుడు, నీ అన్న, లేకపోతే నీ తమ్ముడు, లేకపోతే నీ చెల్లెలు, లేకపోతే నీ అక్క ఒకవేళ క్రైస్తవేతరులుగా ఉంటూ కూడా యేసుక్రీస్తుని అంగీకరించకుండా అన్యత్వంలో ఉన్నప్పటికీ కూడా వారిని నువ్వు ప్రేమించాలి. వారిని నీవు మరి నీ వల్ల అయినంత వరకు ప్రోత్సహించేటువంటి వ్యక్తిగా నువ్వు ఉండాలి అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది ప్రియులారా. ఎందుకంటే సామెతల గ్రంథం మూడో అధ్యాయము ఇరవై ఏడో వాక్యంలో అక్కడ కూడా చెప్తున్నాడు కదా, ఏంటంటే మేలు చేయటం నీ వల్ల అయినప్పుడు దాన్ని పొందగలిగిన వారికి చేయకుండా అది నువ్వు ఆపకమంటున్నాడు. ఎందుకంటే నీవు నీ సహోదరికి సాయం చేయగలవు, నీవు నీ తమ్మునికి సహాయం చేయగలవు, లేదా నీవు నీ చెల్లెలికి సహాయం చేయగలవు, లేదా నీవు అన్నయ్యకు నువ్వు సాయం చేయగలవు. నీ వల్ల అయినప్పుడు దానిని ఎందుకు చేయకుండా నువ్వు ఆపుతావు? ఆలోచించాలి. అదేదో ఒక్కరోజు మాత్రం, ఏది ఈ సందర్భం వచ్చింది కాబట్టి కొద్దిమందికి ఏంటంటే పండగ వచ్చినప్పుడే అన్నదమ్ములు గుర్తుకొస్తారు. అర్థమైందండి? ఇప్పుడు డిసెంబర్ ముప్పై ఒకటి తారీఖు అందరు గుర్తుకొస్తారు. అప్పుడు వెళ్ళి బట్టలు కొనేస్తుంటారు, న్యూ ఇయర్కి గిఫ్ట్లు ఇవ్వాలని అన్నయ్యకో తమ్ముడికో చెల్లెలకో అక్కకో ఎవరికో ఏదేది ఇవ్వాలనే ఆలోచనతో అందరూ ఉంటూ ఉంటారు. అది ఇవ్వాలి, తప్పేం కాదు, మంచిదే. కానీ ఆ ఒక్కరోజు మాత్రం నీ అన్న నీకు గుర్తుకొచ్చాడా? ఆ ఒక్కరోజు మాత్రం నీ అక్క గుర్తుకొచ్చిందా? ఆ ఒక్కరోజు మాత్రం నీ చెల్లెలు గుర్తుకొచ్చిందా? ఆ ఒక్కరోజు మాత్రం నీ యొక్క తమ్ముడిని గుర్తుకొచ్చాడా? గడిచిన మూడు వందల అరవై ఐదు దినాల్లో ఒక్క దినం కూడా నీ అన్న కానీ, నీ తమ్ముడు కానీ, నీ చెల్లె కానీ, అక్క కానీ నీకు గుర్తుకు రాలేదా? ఒక క్రైస్తవుడిగా ఆలోచించాలి నువ్వు. ఎందుకంటే నీకు జీవిత కాలం అయినంత వరకు కూడా నీ అన్న, నీ తమ్ముడు, నీ అక్క, నీ చెల్లెలు జ్ఞాపకంలోనే ఉండాలి. బైబిల్ అదే చెబుతుంది, నిన్ను వారిని పొరుగు వారిని ప్రేమించన్నాడు. పొరుగు వారిని ప్రేమిస్తున్నా నీవు నీ రక్త సంబంధిని ఎందుకు ప్రేమించకుండా ఉండగలవు నువ్వు? అలా ఆలోచించండి మీరు. ఎందుకంటే నీ పొరుగు వారిని నీ వల్లే ప్రేమించమన్నప్పుడు నీ సొంత వారిని ప్రేమించడం మాని అంటాడు దేవుడు. ఖచ్చితంగా ప్రేమించమంటాడు. ఎందుకని దేవుని వాక్యం మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయం పద్దెనిమిది వాక్యంలో మనం చూస్తామని అక్కడేమన్నాడంటే మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యంతోనూ ప్రేమించాలి. కొద్దిమంది నోటి మాటలతోనే కడుపు నింపేస్తూ ఉంటారండి. అమ్మా బాగుండాలమ్మా, చక్కగా ఉండాలమ్మా, ఆ తమ్ముడ చక్కగుండు, బాగుండు, అన్నయ్య బాగుండండి, చక్క జాగ్రత్త, ఈ టేక్ కేర్ అని ఈజీగా వెరీ సింపుల్గా చెప్పిస్తూ ఉంటారు. ఏమండి ఆ మాట చెబుతూ చెబుతూ నీలో ఉన్నటువంటి ఏదైనా ఒక ధననిధిలో నుంచి కొంత తీసి నీ సహోదరునికి నీ సహోదరికి కొంత ఇవ్వగలిగితే వారికి ఎంత హెల్ప్ఫుల్గా ఉంటుంది, వాళ్ళకి ఎంత పుషప్ ఇచ్చినట్టుగా ఉంటుంది. కాబట్టి ఇక సత్యాన్ని మీరందరూ గుర్తుపెట్టుకొని ఇకనైనా మీ సహోదరి సహోదరుని ప్రేమించండి. అంతే తప్ప ఏదో రక్షక బంధం నాడో, లేకపోతే ఆగస్టు ఫిఫ్టీన్ నాడో, లేదా డిసెంబర్ ముప్పై ఒకటికో, లేదా జనవరి ఫస్ట్కో, లేకపోతే పెళ్లి రోజుకో, లేదా పుట్టిన రోజుకో, లేదా ఇంకేదైనా రోజు ఉంటే ఆ రోజుకో జ్ఞాపకాలు చేసుకోకండి. మన నిత్యం జ్ఞాపకంలో ఉండాలి. బైబిల్ గ్రంథంలో యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయం ఏడో వాక్యంలో రాయబడి ఉంటుంది, నీ రక్త సంబంధులకు చూసి నీ ముఖము తిప్పుకొనవద్దు అంటూ ఉన్నాడు. నీ రక్త సంబంధుల్లో ఎవరైనా సరే కష్టములు ఉన్నప్పుడు, ఆపదలు ఉన్నప్పుడు, అక్కర్లో ఉన్నప్పుడు నీ వల్ల అయినది సాయం చేయాలి. మత్తయి సువార్తలో మనం చదువుతాం ఇరవై ఐదవ అధ్యాయంలో ముప్పై రెండు నుంచి నలభై ఆరు వాక్యం దాకా చదవండి, మీకు అర్థమవుతుంది. ఏమండి, మిక్కిలి అల్పులైన ఈ సహోదరులలో ఒకరు చేసి తిరిగి గనుక మీరు నాకే చేసి తిరి అని అంటాడు ప్రభువారు. నేను ఆకలి కొంటిని, మీరు ఆహారం పెట్టలేదు. నేను దప్పికొంటిని, మీరు నీళ్ళు ఇవ్వలేదు. నేను రోగినై ఉంటిని, మీరు చూడరాలేదు. నేను చెరసాల్లో ఉంటిని, మీరు నన్ను పరామర్శింపలేదు అని అంటాడు. అప్పుడు ఎప్పుడు ప్రభు నీకు ఇలా చేశామంటే, ఇదిగో నా సహోదరుడు ఒకడు అలాగ ఉన్నాడు అని కల్లారా చూసావు, కానీ నువ్వు ఏమి చేయలేదు కాబట్టి నాకు చేయలేనంటే అంటాడు. అలాగే మరొక వైపు కుడివైపున ఉన్నటువంటి వారిని చూసి అంటాడు కదా, ఏమని, ఇదిగో నేను ఆకలి కొంటిని, నాకు ఆహారం పెట్టి ఆహారం ఇచ్చి తిరి, నేను వస్త్రం లేకుండా దిగంబరిని ఉంటే మీరు వస్త్రములు ఇచ్చి తిరి, నేను దప్పికొంటిని దాహమునకు ఇచ్చి తిరి, నేను రోగినే ఉన్నాను పరామర్శించడానికి వచ్చారు, నేను చెరసాల్లో నాకు చూడడానికి వచ్చారు అని అన్నప్పుడు ప్రభా ఎప్పుడు చూసాం ప్రభా నీకంటే ఆయన అంటారు కదా అప్పుడు ఏమని, ఇదిగో అల్పులైన ఈ నా సహోదరులలో మీరు ఒకరిని చేశారు, చూశారు కాబట్టి నన్ను చేసినట్టే అని అంటారు. కాబట్టి ప్రియ సంగమ సహోదరి సహోదరులైనటువంటి వారలారా, మీరు ఒక విషయాన్ని దయచేసి చాలా జాగ్రత్తగా ఆలోచిస్తూ ఈ మాటలు వింటూ మీ యొక్క జీవితాల్లో ఈ ఒక్క రోజు మాత్రమే కాదు కానీ జీవితాంతం వరకు కూడా మన సహోదరిని మన సహోదరుని మనం ప్రేమించాలి. వారిని దైవికమైన కోణములో నిన్ను వాళ్ళని పొరుగువారిని ప్రేమిస్తున్న నీవు నీ కుటుంబాన్ని నీ రక్త సంబంధాన్ని ముఖం తిప్పుకొనవద్దు. కావున ఏదో పండుగ వచ్చింది కదా అని ఆ రోజు ప్రేమ వలకబోసి మిగతా రోజులంతా పట్టించుకోకుండా ఆలోచన లేకుండా బ్రతకొద్దండి. ఒక క్రైస్తవుడిగా నీవు చేయవలసిన పని ఏమిటో మీకు చెప్పడం జరిగింది. కావున రక్షక బంధం కట్టి నా చెల్లెల్ని జ్ఞాపకం చేసుకోవాలా, నా తమ్ముడిని జ్ఞాపకం చేసుకోవాలా, నా అన్నయ్యని జ్ఞాపకం చేసుకోవాలంటే అది కట్టినా కట్టకపోయినా నీ రక్త బంధం కాబట్టి ఈ రక్షక బంధం తెగి పడిపోవచ్చు. మా అయితే ఆ తాడు ఎన్ని రోజులు ఉంటుందండి చెప్పండి? తాడు కట్టే రెండు రోజులు ఉంటుంది. ఆ దారంతో కట్టిన తాడు లేకపోతే అదో డిజైన్తో చేయబడుతుంది, ఎన్ని రోజుల దాకా ఉంటుంది? అది త్వరలో తెగి పడిపోతుంది. కానీ మనము నిజమైన రక్త బంధం, దైవికమైన బంధం, వాక్యానుసారమైన బంధం జీవితాంతం వరకు ఉంటుంది. కావున ఒక సహోదరుడు అడిగిన ప్రశ్నకు సమాధానం దొరికిందని నేను అనుకుంటున్నాను. కాబట్టి అలా మీరు జీవించండి, దైవికమైన కోణంలో బ్రతకండి. అట్టి కృప దేవుడు మీకు మీ కుటుంబాలకు దయచేయునుగాక. మనం వాక్యానుసారంగా జీవిద్దాం, దేవుని వాక్యానుసారంగా అనేక మందిని జీవింపచేద్దాం. ప్రభు రాకడ సమీపం అవుతుంది కాబట్టి వాక్యానుసారంగా యేసుక్రీస్తు రెండవ రాకడ కొరకు సిద్ధపడదాం, అనేక మందిని సిద్ధపరచుదాం. మరొక అంశంతో మీ ముందర వచ్చేంత వరకు దేవుని కాపుదల భద్రత మీ మీద మెండుగా ఉండునుగాక. మరి దయచేసి వర్తమానం నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, అలాగే నన్ను చిన్న కామెంట్ రాయండి, అలాగే మీ సలహాలు సూచనలు దయచేసి నాకు ఇవ్వండి. నేను ఖచ్చితంగా సలహాలు పాటిస్తాను. అలాగనే మరి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క వర్తమానము ఇంకొకరు కూడా మీరు షేర్ చేయండి. గాడ్ బ్లెస్ చేయండి. అందరికి వందనాలు. మా కొరకు ప్రార్థించండి. మీ కొరకు కూడా నేను ప్రార్థిస్తూ ఉంటాను. Thank you so much. May God bless you all. Praise the Lord.